అదే రోజున మరి మనం అందరం మన పేటల నుంచి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరుస్తుంది.
వాసన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎప్పుడు రాజకీయాలు అందరూ మమ్మల్ని విభజించి పాలించడమే జరుగుతుంది. కానీ మేము ఎప్పుడు అందరం ఒకే వేదిక మీద మేము మా వాయిస్ వినిపించడానికి ఈ సమ్మేళనంతో మేము భవిష్యత్తు కార్యక్రమం మేము జరుపుతాం. అలాగే మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయులకు అలాగే.
బిఆర్ అంబేద్కర్ గారి కాలం నుంచి వస్తున్నటువంటి విషయం ఇది. మరి అదే పందాలో నడుస్తూ మన అజ్రపు వాసు గారు ప్రతి సంవత్సరం అంటే కుల సభ్యుల దగ్గర నుంచి కానీ లేకపోతే మైనారిటీ సభ్యుల దగ్గర నుంచి కానీ ఎలాంటి డబ్బులు కలెక్ట్ చేయకుండా ఆయన ఎంతో చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక ఆత్మీయ కలయికగా ఒకరి కులాన్ని మరొకరు గౌరవించుకుంటూ ఒక ఆత్మీయ కలయికగా అందరూ కలిసి మన అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలి అనే ఒక మంచి ఆలోచనతో ప్రతి సంవత్సరం అజ్రపు వాసు గారు చేయడం అనేది మమ్మల్ని అందరినీ అందులో భాగస్వాములు చేయడం అనేది ఎంతో గొప్ప విషయం. మరి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేయడానికి మా వంతు సహకారం మేము అందిస్తామని మనస్ఫూర్తి.
12వ తారీఖున జరగబోయే దళిత గిరిజన మైనార్టీ ఐక్యత ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వనభోజన సమారాధనకు RAJAHMUNDRY పరిసరాల నుంచి కూడా అన్ని వర్గాల ప్రజలు దీంట్లో పాలు భాగస్వాములు అవ్వాలని పిలుపునిస్తూ ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి 12వ తారీఖు సెకండ్ సాటర్డే అందరూ కూడా ఈ కార్యక్రమాలు పాలు భాగస్వాములు. ఎందుకంటే భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల వారికి జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, దానిపై జరగబోయే పోరాటాలని అందరికీ వివరించాలనే మంచి ఉద్దేశంతో గతంలో జరుగుతూ ఉండే ఈ కార్యక్రమాన్ని ఆగిపోవడం మరి అజ్జరపు వాసు గారు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన దళిత ప్రజలందరూ కూడా ఇందులో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకు చేయాలంటే మనం ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మేము ఈరోజు రేపు కూడా అన్ని పేటలను కూడా దర్శిస్తాం. మాదిగపేటలో, మాలపేటలో, రెల్లి, మోచి, గొడారి ఈ చెంచులు అందరినీ కూడా కలిసి రేపు శనివారం అందరినీ ఆహ్వానిస్తాం. దయచేసి ఈ పత్రికల ద్వారాగా విన్నటువంటి చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా 12వ తారీఖు పద్మావతి నగర్లో జరుగుతున్న బెస్ట్ ప్రైస్ పక్కన బొమ్మూరు పోలీస్ స్టేషన్కి బెస్ట్ ప్రైస్కి మధ్యలో ఉన్నటువంటి ఈ పార్క్లో ఈ కార్యక్రమం గత 5 సంవత్సరాల నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం, అందరూ కూడా రావాలని మేము పిలుపునిస్తున్నాం.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి రాజమహేంద్రవరం నగరం మీడియా మిత్రులందరూ కూడా సవినయంగా కార్తీక వన సమారాధన సభను ఆహ్వానం పలుకుతున్నాం. మీ అందరికీ తెలుసు, కోవిడ్-19 విపత్తు ఈ ప్రపంచాన్ని కుదిపేసి ఇటు నుంచి అటు మానవ జీవితాలు, అలాంటి నేపథ్యంలో ఒక బహిరంగ సమావేశాలు చేయాలన్నా, సభలు చేయాలన్నా, ఇలాంటి వన సమారాధన చేయాలన్నప్పుడు కూడా అందరూ భయంతో ఉన్నాం. మీద మనం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అనేక మంది మిత్రులతో ఈ విషయం మీద మాట్లాడినప్పుడు ఈ సంవత్సరం కూడా చేయాలి అనే ఒక యునానిమిటీ రావడంతో ఈరోజు ఈ కార్యక్రమం రేపు వచ్చే శనివారం 12వ తారీఖున ఇదే ప్రాంగణంలో మనం ఎస్సీ ఎస్టీ మైనారిటీ మన వన సమ్మేళనాన్ని ఇక్కడ జరుపుకోవడానికి ఇంకా ఉన్నారు ఉన్నారు.
Hello. Okay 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 okay.
మరి ఈ సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కోవిడ్ నియమ నిబంధనలు పాటిస్తూ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వన సమ్మేళనాన్ని మేము జరపడానికి నిర్ణయించామని చెప్పేసి మీడియా ద్వారా ఈ పౌర సమాజానికి తెలియజేస్తున్నాం. మరి కరోనా మహమ్మారి బారి నుండి యావత్ ప్రపంచం సురక్షితంగా సంక్షేమంగా బయటపడాలని ఆ భగవంతుడిని కోరి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం సఫలం అవ్వాలని ఇప్పుడు కూడా మీడియా మేము చేసే కార్యక్రమాలకి చాలా చక్కని ప్రచారం ఇస్తూ మాకు భాగస్వామి ఇస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్నట్టు ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున చాలా చక్కగానే సహకారం ఇస్తున్నారు. మరి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.